ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rashi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు kumbha rashi వారు మీ తప్పిదాలను నిర్లక్ష్యం చేయడం మీ భవిష్యత్తును నాశనం చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. మునుపటి సమస్యలు కొంతకాలం సాగుతాయి. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనాలి. ఇతరుల సహకారం లేకపోయినా మీ కృషితోనే గమ్యాల్ని చేరుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగించండి, లేకుంటే కలహాలకి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజు మిత వ్యయం పాటించాలి. మీ ప్రేమ సంబంధాల్లో ముందడుగు వేస్తారు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. స్నేహితుల సహకారం లభిస్తుంది, అయితే వారు మీపై పూర్తిగా ఆధారపడవద్దు. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా పాత సమస్యలు మళ్లీ రావచ్చు కాబట్టి వైద్యుల సలహా తీసుకోవాలి. మీ శ్రద్ధ, కృషి వల్ల వృత్తి జీవితంలో స్థిరత్వం వస్తుంది. ఆరోగ్యపరమైన జీవన శైలి కొనసాగించేందుకు మద్యపానం మరియు మాంసాహారాన్ని తగ్గించుకోవడం మంచిది. ఇక kumbha rashi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సరస్వతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది.